ఇక వివరాల్లోకి వెళ్తే, చంద్రబాబు పాలనలో జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలను దోచుకు తిన్నారని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని ఆరోపించారు. ముప్పై ఆరో డివిజన్లో కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి సురేష్ ఆధ్వర్యంలోనూ, ముప్పై ఎనిమిదో డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ తోట హేమమాధురి సుధీర్ల ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్లనాని మాట్లాడుతూ, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన చేస్తూ ప్రజాభిమానం పొందిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మీ ఇంట్లో మంచి చేశానంటే మీరు సంతోషంగా ఉన్నారంటే ఓటు వేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలను అడుగుతున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మాత్రం ప్రజలకు ఏం మేలు చేస్తారో చెప్పకుండా అధికారంలోకి రావడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డిపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. కార్యకర్తలందరూ ఐక్యంగా ఉండి వచ్చే ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొని దుష్టశక్తులను తరిమి కొట్టాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సమావేశాల్లో ఈడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు S M R Pedababu, Munnula John Gurunath, A M C chairman Nersu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, నాయకులు మజ్జి కాంతారావు, యాగాటి లక్ష్మీనారాయణ, జాడా ఈశ్వరరావు, కనకం చిన్న సూర్యనారాయణ, అట్టాడ రామకృష్ణ, ముప్పన భాస్కర్రావు, నాగు, పైలి వెంకటరమణ, తోట శివ తదితరులు పాల్గొన్నారు.
డైనమిక్ లీడర్ ఆలాని గారి నాయకత్వం, సిల్వర్ టైగర్ ఆలాని గారి నాయకత్వం, పేదల పాలి పెరిగి ఆలాని గారి నాయకత్వం.
ఈ సభను ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారు ఆళ్ళ నాని గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో, ఒక కార్యక్రమాన్ని నేను ప్రజలకు అందజేస్తానని, వారి సమస్యల పరిష్కారం చేస్తానని, వారి కష్టాల్లో అండగా నిలబడతానని ఏదైతే మాట చెప్పాడో నూటికి నూరు పాళ్ళు ఆ మేనిఫెస్టోని అమలు చేసినటువంటి నాయకుడు ఈ దేశ చరిత్రలో ఎవ్వరూ కూడా లేరు. ఒకటో రెండో మూడు ఖచ్చితంగా అది అమలు చేయలేనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడికి అయితే ఒకటో రెండో అమలు చేస్తాడు, మిగిలినవన్నీ కూడా గాలికి వదిలేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం, నవరత్నాల పేరు మీద ఆయన చేసినటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే, పథకాలు మాత్రమే కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలని కానీ పథకాలను కానీ ఆపకుండా ప్రజలకు చేరువగా తీసుకువెళ్తూ ప్రతి పారదర్శకంగా పారదర్శకంగా కూడా మనం ఆలోచిస్తే, పారదర్శకంగా అన్న మాట మనం ఎందుకు వాడుతూ ఉన్నాం, ధైర్యంగా ఈరోజు ప్రజల మధ్య మనం ఎందుకు తలెత్తుకుని ఉంటూ ఉన్నాం?
మీరందరూ ఆలోచిస్తే గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎవరికైనా ఒక పేదవాడికి ఒక పెన్షన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఏదైనా ఒక ఇళ్ల లోన్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా జన్మభూమి కమిటీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఆ జన్మభూమి కమిటీలో ఉండటం. ఏదైనా మనం ఎవరైనా ఒక పేదవాడు వెళ్ళి పెన్షన్ అడిగితే పెన్షన్ ఇవ్వటానికి లంచం, నెల నెల పెన్షన్ ఇచ్చేటప్పుడు అందులో కూడా కమిషన్. ఒక రేషన్ కార్డు కావాలంటే జన్మభూమి కమిటీకి వెళ్ళాలి, అక్కడున్న కార్పొరేటర్కి సంబంధం ఉండదు, అక్కడున్న నాయకులకి, లేకపోతే ప్రజా జన్మభూమి కమిటీల పేరు మీద చంద్రబాబు నాయుడు ప్రజలను దోచుకోవటానికి ఇచ్చినటువంటి ఒక లైసెన్స్ అడ్డంగా దాన్ని అడ్డు పెట్టుకుని ఏ స్థాయిలో అవినీతి చేసేవాళ్ళు మనం అందరం కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ కూడా అడిగింది ఏమిటి పాదయాత్రలో? అయ్యా మాకు ఏది కావాలన్నా లంచం, మా అవసరాలకి వేయమని ఎంతమంది ప్రజలు పాదయాత్ర సందర్భంలో అడిగారు. ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రాగానే జన్మభూమి కమిటీలు లేవు, ఏ కమిటీలు లేవు. డైరెక్ట్గా అత్యంత పారదర్శకంగా వాలంటీర్ల వ్యవస్థను, ఆ వాలంటీర్ల వ్యవస్థలో కూడా ఉత్సాహవంతులైనటువంటి యువతి యువకుల్ని, నిజాయితీ కలిగినటువంటి యువతి యువకుల్ని, సమాజ సేవలో వారు కూడా ఎంతో కొంత భాగస్వాములు అవ్వాలన్న ఆశ ఉన్న యువతి యువకుల్ని ఎంపిక చేసి వారి ద్వారా పొద్దున్నే ఐదు గంటలకు ఒకటో తారీఖున వెళ్ళి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా? ఇటువంటి ఎన్నో కార్యక్రమాల పథకాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోకర్లేదు, ఎందుకంటే ఆ పథకాలు అమలులో అవన్నీ ప్రజలకు చేరువగా తీసుకువెళ్లే కార్యక్రమంలో మీరు భాగస్వాములే కాబట్టి ఆ పథకాల జోలికి మనం వెళ్ళక్కర్లేదు, మనం మాట్లాడుకోక్కర్లేదు, మాకన్నా మీకే ఎక్కువ అవగాహన ఉంటుంది వాటి మీద. ఇవన్నీ కూడా ప్రజలకు ఒక పక్క అభివృద్ధి, అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు, ఇటువంటివన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నటువంటి నిధుల వరకు ప్రతి రూపాయి కూడా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కల్పనకి మనం పాటుపడ్డాం.
ఏలూరు ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం, నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్యంగా మన సమావేశం అవడానికి కారణం ఏంటంటే, మన విజన్ నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనం చేస్తే చాలు, మన సొంత తెలివితేటలు ఉపయోగించకుండా ఆయన చెప్పిన ప్రకారం కన్వీనర్లందరూ నడుచుకుని బూత్ ఏజెంట్లుగా కృషి చేస్తే మన గెలుపు నల్లేరు మీద నడకగా అవుతుందని ఆశిస్తూ thank you.
అలాగే మన పార్టీ నాయకులకు, కన్వీనర్లకు, బూత్ ఏజెంట్లకు, ఇతర వార్డుల నుంచి వచ్చిన పెద్దలకు, కార్పొరేటర్స్కి అందరికీ కూడా ముప్పై ఆరో డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రో ఈ వార్డు ముప్పై ఆరో డివిజన్ వార్డు నేను గతంలో కార్పొరేట్ చేసిన, ఇప్పుడు మా అమ్మాయి కార్పొరేట్ చేస్తున్నా.
ఈ వార్డు డెవలప్ అవడానికి మెయిన్ కారకులు ఆళ్ళ నాని గారని సర్వగర్వంగా మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ రెండు కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్స్ కానీ దగ్గర దగ్గర ఫిఫ్టీ హౌసెస్ కట్టించాం. హౌసింగ్ బోర్డులో నాన్ రికవరబుల్ పేమెంట్ కింద ఆయన శాంక్షన్ చేయడం, ప్రతి ఇంటికి వచ్చి ఆయన కొబ్బరికాయ కొట్టడం, అలాగే ప్రతి రోడ్డు వేయడం, లైలా తుఫాన్లు వచ్చినప్పుడు రోడ్లు కానీ, అర్జున్ వాళ్ళ రోడ్లు కానీ అన్నీ వేయడం కూడా ఆళ్ళ నాని గారి టైంలోనే డ్రైన్లు గీన్లు అన్నీ కట్టుకోవడం జరిగింది. ఈ దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి మార్కెట్ కట్టించారు. అలాగే స్కూల్స్ కట్టించారు, ట్వంటీ థర్టీ ల్యాక్స్ వరకు కట్టి పెట్టి కమ్యూనిటీ హాల్స్ కట్టించారు.